ఎట్లా అడ్డమత్తున్నాయి వీళ్ళకేం ఫోటోలు అని చెప్పి కట్ చేసింది. మళ్ళీ వేరే కథ, మళ్ళీ వెంటనే మున్సిపల్ మంత్రి సీఎం గారు ఉన్నారు కాబట్టి వెంటనే స్పందించి మన మనుషులను పంపించి కమిషనర్ వేసి ఒకటి రోజు ఆ చెట్ల ఎత్తు కూడా ఉన్నాయి కదా, కోసినాయి మొండేలు ఏమంటారు వీటిని, కట్ చేసింది ఆ చెట్లు, అవి తొలగించి ఇప్పుడు చెట్లు పెట్టమని ఆదేశాలు వచ్చినాయి. ఆదేశాలు వచ్చినాక మళ్ళీ ఒకసారి పోదాం మనం. అదేవిధంగా ఓపెన్ జిమ్స్ అయిపోయినాయి, చూపించినాం కదా ఇందాక. All mandal headquarters double road sir. Armoor Pipri double road చేసినాం సార్. సిద్ధులగుట్ట ఘాట్ రోడ్ చేసినాం. Nizamabad to Armoor 4 way lane, Alur to Nandipet road, Armoor to Alur road, NH 44 to Fatehpur Siddapur Nandipet, Siddapur to Maggidi road, Das Nagar to Nandipet via Nagpur road, Fatehpur to Gangulavagu road, అదే ఫతేపూర్ టు గంగులవాగు రోడ్. కోమన్పల్లి నుంచి ఏవైతే ఇన్ఛార్జ్ అంటారో అలా గంగలకు కూడా రోడ్ వేసినాం. దేగంలో గంగలకు రోడ్ వేసినాం. దాస్ నగర్ టు నందిపేట్ వయా ఇది చినయానం టు నందిపేట్, నవీపేట్, జానకంపేట్ సార్, అది 23 కిలోమీటర్లు. నందిపేట్ టు నిర్మల్ జిల్లా కనెక్టివిటీ నందిపేట్ నుంచి. దాస్ నగర్, ముల్లంగి, చికిలి, కొత్తపల్లి డబుల్ రోడ్. ఇక ఒక్క చెప్తే నేను అసలు ఈ రోడ్ లేదని అడగండి. కొత్త రోడ్లు ఒక 15 పుట్టించినాం కొత్త నూతనంగా. దాంతోపాటు లింక్ రోడ్స్ అన్ని విలేజ్లకు తోటలకు లింక్ రోడ్లు చేసినాం సార్. ఒక గోవింద్పేటకే గోవింద్పేట టు లక్కోరా, గోవింద్పేట టు చేపూర్, గోవింద్పేట టు తొల్లికొండ, గోవింద్పేట టు జానకంపేట, గోవింద్పేట టు ఆర్మూర్, గోవింద్పేట టు బాండపల్లి. ఒక ఊరికి 5 రోడ్లు సార్. ఒక ఆలూరుకే Alur to Kalledi, Alur to Pipri, Alur to Gudpa, Alur to Velmal, Alur to ఇటు మిర్దపల్లి, ఆలూరు టు దేగం, ఐదు ఒక్క ఒక్క ఊరికి 5 రోడ్లు సార్. ఇట్లా మచ్చర్ల టు కుద్వాన్పూర్ సార్ రోడ్లు. Bypass roads Armoor Pipri bypass road ఒకటి, మచ్చర్ల జోధ్పూర్ బైపాస్ రోడ్ ఒకటి, వెల్మల్ బైపాస్ రోడ్ ఒకటి, ఆలూరు బైపాస్ రోడ్ ఒకటి, నందిపేట బైపాస్ రోడ్ ఒకటి, ఆర్టీసీ బైపాస్ ఆర్మూర్ది 1LK bypass road కొత్తగా పుట్టింది సార్ రోడ్డు. Siddhapur Maggidi Nagpur national highway కొత్త రోడ్లు ఇవి 13 కొత్త బైపాసులు కొత్తగా నూతనంగా పుట్టించిన. 1LK నుంచి మారంపల్లి పోయే రోడ్డు. ఒక్క రోడ్ చెప్పండి రా నాయన, మీరు ఇద్దరు కలిసి ఇదే విలేకరుల దగ్గర పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చెప్పండి, మీరు ఏం చేసారో చెప్పండి, ఏ రోడ్డు తెచ్చారు. నిన్న మన కొబ్బరికాయలు కొట్టి నేను తెచ్చిన అవి కూడా ఆ 27 కోట్లు కూడా వాడిది కాదు. విలేకరు మిత్రులకు నేను ఇప్పుడు చూపిస్తా, జీవోలు కూడా చూపిస్తాను నేను తెచ్చినవి. నేను చివరి దశలో 23లో 50 కోట్ల రోడ్లకు ఇనాగ్రేషన్ చేసిన, శిలాఫలకాలతో కొట్టిన అడిగి.